ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డైన మీ అందరికీ శుభం కలుగునగాక. పేరు పేరున మీ బిడ్డలందరికీ మీకును వందనాలు. నా దేవుని కృప మెండుగా మీ మీద, మీ ఇంటి మీద కుమ్మరించబడునుగాక. ఈ శుభవేళకు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్కులోని జీవం నిన్నైనా నన్నైనా బ్రతికిస్తుంది. ఆ వాక్కుపై ఆధారపడితే క్షేమాన్ని మనం చూస్తాం. అందుకే ఉదయకాల సందేశంలో చివరగా మీ అందరి కొరకు ఒక ప్రార్థన చేయబడుతుంది. ఆ ప్రార్థనలో ఏకీభవించండి. తప్పక దేవుని దీవెన, కాపుదల, ఆయన స్పర్శ, ఆయన చేతులను మీరు అనుభవించుదురుగాక. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, కొన్ని ఉద్దేశాలు మనకు ఉంటాయి. జాగ్రత్తగా వినండి. ఆ ఉద్దేశాలు నెరవేర్చబడాలి అనుకుంటాం. అంటే ప్రతి మనిషికి కొన్ని ఉద్దేశాలు ఉంటాయిగా. అంటే ఇల్లు కట్టడమను, పెళ్లి చేయడమను, సాధించడమను, పండించడమను, లేకపోతే మనుగడను గురించిన మలుపు తిరగాలన్న ఆలోచనలు కానీ మనిషి మనసు నిండా ఉద్దేశాలు ఉంటాయి. కానీ ఉద్దేశాలు కొన్నిసార్లు నెరవేర్చబడతాయి, ఉద్దేశాలు కొన్నిసార్లు నెరవేర్చబడవు. ఉద్దేశాలు నెరవేర్చబడాలి అంటే మనం ఎరిగినంత వరకు ఆర్థిక స్తోమత ఉండాలి. ఉద్దేశాలు నెరవేర్చబడాలంటే నిర్వహణ శక్తి ఉండాలి. ఉద్దేశాలు నెరవేర్చబడాలి అంటే దానికి సంబంధించిన పరిజ్ఞానం కూడా ఉండాలి. ఉద్దేశాలు నెరవేర్చబడాలి అంటే దాని ముందు లాభ నష్టాలు, వచ్చే ఇబ్బందులు గమనించి అడుగులు వేయాలి. అవేమీ కాకుండా మనం చేద్దామంటే ఆలోచనలోని ఆస్తి లేదుగా విఫలమైపోతాం. నీ జీవితంలో పరిజ్ఞానం లేదుగా పతనం అయిపోతావు. జీవితంలో ప్రయత్నాలు చేస్తావు, జారి పడుతూనే ఉంటావు. అంటే దీని అంతర్గల కారణం ఏమిటంటే, ఉద్దేశాలు నెరవేర్చబడడానికి నీకు ఒకటి అవసరం అనే సంగతి తెలుస్తుందిగా. అంటే కొడుకైనా కావాలి, సొమ్మైనా కావాలి, తెలివైనా కావాలి, పరిజ్ఞానమైనా నిన్ను నడిపించాలి. మరి ఈరోజు ఒక మాట చెప్పనా? యెషయా గ్రంథం 53:10లో యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమగును. యెహోవా ఉద్దేశాలు అతని వలన సఫలమగును. అంటే దేవుని మనసులో ఆలోచనలు ఉన్నాయి. ఆ ఉద్దేశాలు నెరవేర్చబడటానికి ఒక వ్యక్తి కావాలట. అంటే అర్థం ఏమిటి? ఆ వ్యక్తి ద్వారా కార్యాలు చేస్తాడు. అందుకే నిన్ను చూసి ఆయన అనేది ఏమిటంటే, నా ఉద్దేశాలు సఫలీకృతం కావాలంటే నీవు అవసరం. మీకు అర్థమయ్యే మాట చెప్పను. సముద్రాన్ని పాయలు చేయాలి, జనాన్ని నడిపించే నాయకుడు కావాలి, జనం క్షేమంగా చేరాలి. ఈ ఉద్దేశాలు నెరవేర్చాలంటే ఒక నత్తివాడిని ఎన్నుకున్నాడుగా మోషే. అతని ఉద్దేశం నెరవేర్చగలిగిన వాడని నెమ్మదిగా అతను నడిపించాడు. ఊహకు మించిన ఘనకార్యాలు చేసి ప్రజలకు సముద్రంలో రహదారి కల్పించి నడిపించాడు. అంటే అతడు కావాలి. ఉద్దేశం నెరవేర్చబడాలంటే నత్తివాడైన మోషే కావాలి.
బైబిల్లో ఇశ్రాయేలు ప్రజలను ఏలడానికి, యోగ్యమైన పరిపాలన ఇవ్వటానికి ధర్మశాస్త్రం ఉంది, రాజ్యాంగం ఉంది, వసతులు ఉన్నాయి, సైన్యం ఉంది. కానీ నడిపించేవాడు కావాలిగా. అందుకే ఆకాశం నుండి దేవుడు తొంగి చూసి అరణ్యంలో నమ్మకంగా మందన మేపుతున్న వ్యక్తిని కనుగొన్నాడు. కనుగొని, ఆహా, ఇతడైతే తప్పకుండా నా ఉద్దేశం నెరవేరుస్తాడు అని అతన్ని ఎన్నుకొని గొర్రెల దొడ్డలోంచి తీసుకొని వచ్చి ప్రజలను నడిపించే కాపరిగా, పరిపాలనా దక్షకుడుగా మారుస్తూ వచ్చాడు. 53 అధ్యాయం 10వ వాక్యంలో ఉందిగా, ఆ యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమగును. ఈ మాట నేను మీతో చెప్పనా? దేవుని ఉద్దేశాలు అంటే సంఘ పరిచర్య కానీ, రాజ్య పరిపాలన కానీ, వ్యవహారాలు కానీ, పిల్లల మనుగడ కానీ, దేవుని సంకల్పం నెరవేర్చబడాలంటే అతడు అవసరం అంటున్నాడుగా. ఆ వ్యక్తి నీవై ఉంటే బాగుంటుందిగా. ఆయన నిన్ను గురించి మాట మాట్లాడుతుంటే, అంటే నువ్వు దేవుని చేతిలోనికి వస్తే ఆయన ఉద్దేశాలను నెరవేర్చబడతాయి. మనం చాలాసార్లు నన్ను కాదయా వాణ్ణి తీసుకో అంటూ మోషేలాగా ఇతరులకి బాధ్యతలు అప్పగించడానికి, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలా చేయకండి. దేవుని చేతిలోకి నీవు రాగలిగితే దేవుని ఉద్దేశాలు ఎక్కడ ఏ రకంగా నిన్ను నీ ద్వారా జరిగించాలో అవన్నీ ఆయన జరిగించగలిగిన వాడు. ఎందుకు ఆ మాట వింటేనే ఆనందం అనిపిస్తుంది. ఈ ఏలడానికి ఎవరు? దావీదు కావాలి. నడిపించడానికి ఎవరు? నచ్చిబడిన మోషే కావాలి. గద్దించడానికి, శాసించడానికి ఎవరు కావాలి? ఏలియా కావాలి. అతని వలన యెహోవా ఉద్దేశాలు సఫలమవుతున్నాయి. నీ వలన ఆ దేవుని చిత్తం నెరవేర్చబడి మీ జీవితం దీవెనకరంగా ఉండునగాక. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు బిడలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి ఘనకార్యం చేసి మహిమ పొందుమని, కుటుంబ క్షేమం, బిడల చదువులు, ఆరోగ్యం, ఆహారం, ఐక్యత, సమాధానం సమృద్ధిగా ఇంట్లో ఉంచండి. కష్టార్జితాన్ని, ఉద్యోగ, వ్యవసాయ వ్యాపారాన్ని దర్శించండి. పిల్లల చదువులు, వివాహాలు, అలాగే ఆ ఇంట సంతానం కలగటానికి, శుభకార్యాలు జరగడానికి, విడిపోయిన వారు ఐక్యపరచబడడానికి కార్యం చేసి రక్షణతో నడిపించి దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.